ఒక ఊర్లోని ఒక రైతు ఎంతో కష్టపడి చాలా శ్రమపడి ఒక సైట్ కొనుక్కున్నాడంట. ఏదో ఒక సెంటో 2 సెంట్లో సైట్ కొనుక్కుంటే అందులో ఒక నుయ్యి ఉందంట. ఆ నుయ్యి ఉంది, రిజిస్ట్రేషన్ అది అయిపోయింది, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక అది అమ్మినోడికి ఆశ కలిగింది, ఇది ఎలాగా అమాయకుడు కదా, కొంచెం అదే అమాయకుడు అంటే మంచోడు కదా, ఇబ్బంది ఏముందిలే అని చెప్పి ఒక వారం 10 రోజులకి వచ్చాడంట. వచ్చి ఏమయ్యా ఏంటి ఎలా ఉంది ఏంటంటే, అబ్బాయి బాగానే ఉన్నాను బాబు అన్నాడంట. మరి నీకు ఆ రోజు నుయ్యి అమ్మాను కదా, సైట్తో పాటు నుయ్యి అమ్మాను తప్ప నుయ్యిలో నీళ్ళు అమ్మలేదు నేను, నీళ్ళు మళ్ళీ నాయే, మరి నీళ్ళు తోడుకుండే పొలం అయితే డబ్బులు కట్టాలి ఎక్స్ట్రా డబ్బులు అన్నాడట. అంటే అతను అన్నాడంటే వెంటనే రైతు, అయ్యి బాబాయ్ దానికోసమే చూస్తున్నానండి బాబు, నేను వారం రోజుల నుంచి చూస్తున్నాను మీకోసం, మీరేమో రావట్లేదు, నేను నుయ్యి కొనుక్కున్నానండి, ఆ నూతిలోనేమో మీ నీళ్ళు నూతిలో ఉంచుకున్నారు, మరి ఎన్ని రోజులు ఉంచుకుంటారో ఏంటో మరి చూడండి, నెలకింత అని చెప్పి నాకు ఇవ్వండి, నేనే లేకపోతే ఏదైనా నూతులు ఏదైనా దాచుకుందామంటేనేమో మీ నీళ్ళు అడ్డుగా ఉంటున్నాయి, ఆ నూతిలో అందులో తడిసిపోతుంది ఏం పెట్టినని, మీ నీళ్ళకి డబ్బులు ఇచ్చినా సరే లేకపోతే మీ నీళ్ళ మీద తోడుకు పట్టుకుపోయినా సరే అన్నాడంట. అంత అర్థమైంది దీనికి, అది ఏదో మొత్తం ఏంటి మనకన్నా ఎక్కువైనా లాగా ఉన్నాడు, మనం 3 ఆకులు చదివితే ఈడు 6 ఆకులు చదివినట్టున్నాడు అని. ఊరుకోవయ్యా బాబా, అదేంటి బాబా ఎలకొలం వాడాను, నీదో ఏదో ఎలకొలం పడదు ఇంకెవరితో వెళ్ళకూడదు అంటాను అన్నాడంట. అప్పుడు అతను అన్నాడంట, బాబా నేను రైతునే కానీ నువ్వు అనుకున్నంత అమాయకుని అయితే ఏం కాదు బాబా, నీలాంటి వాళ్ళని చాలామందిని చూసి ఈ స్టేజ్కి వచ్చాను నేను అన్నాడంట. అన్నప్పటికీ ఆయన సిగ్గుపడి అనవసరంగా దెబ్బడిపోయింది అని చెప్పి ఫీల్ అవుతా వెళ్ళిపోయాడు బాబా. అందుకే ముద్ర తెలివితేటలు ఉండకూడదు ఎప్పుడు.